హలో అండి, welcome back to our YouTube channel. ఈరోజు నేను నాన్ వెజ్ రెసిపీ చికెన్ కర్రీతో మీ ముందుకు వచ్చానండి. చాలా రోజుల తర్వాత నాన్ వెజ్ recipes అయితే చూపిస్తున్నాను. శ్రావణ మాసం, వినాయక చవితి ఇవన్నీ ఫెస్టివల్స్ ఉన్నాయి కదా, అన్నీ అయిపోయాక నేను ఇప్పుడు chicken curry recipe చూపిస్తున్నాను. చాలా టేస్టీగా చిక్కటి గ్రేవీతోటి కొద్దిగా వేసుకుంటేనే అన్నంలోకి చపాతీలోకి సరిపోయేటట్టుగా chicken curry ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా నేను కేజీ పావు చికెన్ని తీసుకొని శుభ్రంగా కడుక్కొని అందులోకి కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, 5-6 స్పూన్ల పెరుగు, కొంచెం నిమ్మరసం వేసుకొని చికెన్కి అంతా బాగా పట్టేటట్టుగా ఈ విధంగా కలుపుకోవాలి. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు మళ్ళీ కర్రీ చేసుకునేటప్పుడు వేసుకుంటాం కాబట్టి ఇక్కడ కొద్ది కొద్దిగా వేసుకొని ఇలా మొత్తం బాగా కలిపేసి పెట్టుకుంటే, ఇలా నానపెట్టుకోవడం వల్ల chicken పీసెస్ అనేవి స్మూత్గా వస్తాయండి. అలా ఒక 15 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కర్రీ చేసుకోవడానికి ఒక ప్యాన్ పెట్టేసుకొని 5 స్పూన్ల ఆయిల్ వేసుకొని హోల్ గరం మసాలాని కొద్ది కొద్దిగా వేసుకోవాలి. అవి కొంచెం వేయించుకొని 2 పెద్ద సైజు ఉల్లిపాయల్ని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయలు అనేది బాగా ఫ్రై అయిపోవాలి. తొందరగా ఫ్రై అయిపోవాలంటే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. కాబట్టి ఒక స్పూన్ సాల్ట్ని వేసుకొని ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి 5 పచ్చిమిరపకాయల్ని ఈ విధంగా కట్ చేసుకొని, చీల్చి కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఎంత బాగా ఫ్రై అయిపోతే మనకు గ్రేవీ అనేది అంత చిక్కగా వస్తుంది. కాబట్టి మూత పెట్టేసి బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మూత తీసి చూస్తే ఈ విధంగా ఫ్రై అయిపోయింది కదా. ఉల్లిపాయలు ఇంకాస్త ఫ్రై అయిపోవాలి కాబట్టి ఇంకొంచెం ఫ్రై చేసుకుందాము. ఈ విధంగా కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చేటట్టుగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 టమాటోలని చిన్నగా కట్ చేసుకొని అయినా వేసుకోండి, లేదంటే ఒక్కసారి మిక్సీ జార్లో వేసుకొని కొంచెం మిక్సీ పట్టుకొని అయినా వేసుకోవచ్చు. టమాటోలు కూడా కొంచెం ఫ్రై అయిపోయాక ఇందులోకి ఒక స్పూన్ పసుపు, 1.5 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇది కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయాక మన టేస్ట్కి తగినట్టుగా కారాన్ని వేసుకుందాం. నేను 3 స్పూన్స్ కారాన్ని అయితే వేసుకుంటున్నాను. ఇలా కారం వేసుకొని ఇది కూడా ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయాక ఇప్పుడు ఇందులోకి మనం పెరుగులో నానబెట్టి ఉంచుకున్న చికెన్ని వేసుకుందాం. ఇలా కొంచెం పెరుగు, నిమ్మరసం, ఉప్పు ఇలా వేసుకొని నానబెట్టుకుంటే chicken పీసెస్ అనేవి స్మూత్గా ఉంటాయండి. ఒక 15 నిమిషాలైనా అలా పెట్టేసుకొని చేసుకోండి. ఇప్పుడు చికెన్ని వేసుకున్నాక ఈ గ్రేవీలో మొత్తం కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి.
ఇలా మొత్తం అంతా బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఉడికించుకుంటే చికెన్లో నుంచి వాటర్ అనేది రిలీజ్ అయ్యి ఆ వాటర్లోనే chicken అనేది సగం ఉడికిపోవాలి. కాబట్టి మూత పెట్టేసి ఉడికించుకుందాం. చూడండి, మూత తీసి చూసాను. ఒక 10 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను, వాటర్ అనేది ఇలా వచ్చింది. మనకు ఈ ఆయిల్లోనే chicken అనేది బాగా ఉడికిపోవాలి. ఆయిల్లో ఎంత బాగా చికెన్ని ఉడికిస్తే మన కర్రీ అనేది అంత టేస్టీగా ఉంటుంది. కాబట్టి ఇలా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా బాగా ఫ్రై అయిపోయి ఆయిల్ అనేది కొంచెం పైకి తేలుతుంది. ఇలా ఆయిల్ పైన తేలినప్పుడు ఇప్పుడు ఇందులోకి మన గ్రేవీకి తగినట్టుగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. మీకు ఇంకొంచెం గ్రేవీ ఎక్కువ కావాలంటే కొంచెం వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోండి. ఇలా వాటర్ని వేసుకొని ఒకసారి అంతా కలిపేసుకొని దీన్ని మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఇలా హై ఫ్లేమ్లో పెట్టేసి ఒక 15 నిమిషాలు అలా ఉడికించుకోవాలి. 15 నిమిషాల తర్వాత చూడండి, ఆయిల్ అంతా పైనకు తేలుతూ chicken అనేది 90% అయితే ఉడికిపోయింది. ఇలా ఉడికిపోయాక ఇప్పుడు ఒకసారి టేస్ట్ చూసుకోండి. సాల్ట్ ఏదైనా సరిపోకపోతే సాల్ట్ వేసుకోవచ్చు. ఒకసారి అంతా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి ఎండు కొబ్బరిని వేయించి పొడి చేసుకున్న ఎండు కొబ్బరి పొడిని వేసుకుందాము. ఇలా ఎండు కొబ్బరిని వేసుకోవడం వల్ల మనకు చికెన్ గ్రేవీ అనేది కొంచెం చిక్కగా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. నేను 1.5 స్పూన్ ఎండు కొబ్బరి పొడిని కూడా వేసుకొని ఒకసారి అంతా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా పొడిని వేసుకుంటున్నాను. మనం స్టార్టింగ్లో హోల్ గరం మసాలాలు వేసుకున్నాం కాబట్టి కొంచెం గరం మసాలా పొడి తగ్గించి వేసుకుంటున్నా. ఇలా వేసుకొని ఒకసారి అంతా కలిపేసుకొని మళ్ళీ ఒక 10 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఇలా ఒక 10 మినిట్స్ ఉడికిస్తే చూడండి మళ్ళీ బాగా ఉడికిపోతుంది. ఇలా మళ్ళీ అంత ఆయిల్ పైకి తేలింది కదా. ఇప్పుడు ఇందులోకి కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. కొత్తిమీరను కూడా వేసుకొని ఒకసారి అంతా కలిపేసుకొని ఒక 2 మినిట్స్ ఉడికించుకోవాలి. నేను చికెన్ గ్రేవీ అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండేటట్టుగా స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నానండి. ఇది మనకు స్టవ్ ఆఫ్ చేసుకున్నాక మళ్ళీ కాసేపు అయ్యాక ఇంకొంచెం గట్టి పడుతుంది కాబట్టి నేనైతే ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. హాఫ్ అన్ అవర్ తర్వాత చూడండి ఇంకొంచెం గట్టి పడింది. చాలా టేస్టీ అయిన chicken curry రెడీ అయిపోయిందండి. కొద్దిగా వేసుకుంటేనే అన్నంలోకైనా చపాతీలోకైనా సరిపోతుంది. చాలా ఎమ్మీగా ఉంది కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.